Hi everyone, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Jyothi Kalidas channel. ఏంటి జ్యోతక్క చీరల బిజినెస్ చేస్తుందని అనుకుంటున్నారా? అవునండి, చీరల బిజినెస్ చేసుకుంటే బాగుంటుందేమో కదా, నాకు కూడా అనిపిస్తుంది. సో ఇన్ని చీరలతో నిజంగా చిన్న శారీ బిజినెస్ అయితే చేసుకోవచ్చు, మీరేమంటారు? సో ఈ శారీస్ ఏంటిది, ఎందుకు కొన్నాను, దేనికి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూడకముందు ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే పెట్టేసేయండి, మర్చిపోతారు కదా మళ్ళీ లాస్ట్లో, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా. సో ఈ అన్ని శారీస్ నేను ఎప్పుడు కొన్నాను, ఎక్కడ కొన్నాను అనేది నేను మీకు డీటెయిల్గా చెప్తాను విత్ ప్రైస్ తోటి.
హాయ్ అండి, ఈరోజు నేను మీకు శారీ కలెక్షన్ చూపిస్తాను. యాక్చువల్లీ కొన్ని పెట్టడానికని తీసుకున్నాను, కొన్ని నా కోసం తీసుకున్నా, కొన్ని మా చెల్లికి మా వదినికి కూడా తీసుకున్నాను. ఆ శారీస్ అనేది నేను మీకు కలెక్షన్ చూపిస్తాను. సో శారీస్లో ఏ శారీ బాగుంది, నా కలెక్షన్ ఎలా ఉంది, మీకు నా కలెక్షన్ ఇష్టం అని చెప్తారు కదా. సో అన్ని శారీస్లో ఏ శారీ చాలా బాగుంది నాకు మీరు కామెంట్ చేయండి, సరేనా?
చలో ఇంకెందుకు ఆలస్యం, శారీస్ చూసేద్దామా? సో ఫస్ట్ శారీ నా చీరతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇది నేను ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ప్రైస్ అయితే తక్కువే ఉందండి. చీర మాత్రం చూడడానికి చాలా గ్రాండ్గా ఉంది. సేమ్ కలర్ ఇవే అన్నీ వచ్చాయి. సేమ్ మేము మా ఫ్రెండ్స్ అందరం ఈ కలర్ తీసుకున్నాము. ఇంకా
బాగుంది కదండి. ఇది పర్పుల్ మీద బూటీ వచ్చింది. బార్డర్ అయితే ఎంత బాగుంది అసలు, జరీ. కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది ఆర్కే కలెక్షన్లో తీసుకున్నా అండి, దిల్సుఖ్నగర్. బాగా నచ్చింది నాకైతే, ఎంత బాగుందంటే ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా తక్కువే. బ్లౌజ్ కూడా సూపర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇప్పుడు చూపించబోయే శారీ వచ్చేసి వర్క్ శారీ. ఈ మధ్యన ఫ్యాషన్ బాగా నడుస్తున్నాయి వర్క్ శారీవి. ఇది మా చెల్లి తీసుకుందండి, నేను చీరలకి వెళ్ళినప్పుడు తనకి బాగా నచ్చి. ఈ మధ్యన థ్రెడ్ వర్క్స్ బాగా వస్తున్నాయి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ భలే ఉంది కదా కలరు. ఇది బ్లౌజ్
వీడియోలో శారీ కలరు కొంచెం డార్క్ కనిపిస్తుంది, but colour light lavender colour.
Work ఇలా వచ్చింది.
ఈ మధ్య ఈ వైలెట్ కలర్ అనేది చాలా ట్రెండింగ్గా ఉంది కదా. సో ఏ శారీస్ చూసినా ఇదే కలర్ నడుస్తుంది. ఒకప్పుడేమో వైన్ కలర్ ఉండే, ఎక్కడ చూడండి wine colour wine colour. So ఇప్పుడైతే మాత్రం ట్రెండింగ్లో ఈ పర్పుల్ కలర్, అదే ఈ వైలెట్ కలర్ అనేది బాగా నడుస్తుంది. ఈ కలర్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది, క్లాసీ లుక్. సో ఇది సెకండ్ శారీ. ఇంకా థర్డ్ శారీ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ కోడలికి తీసుకున్నానండి, అమ్మాయికి. ఎప్పుడైతే పెళ్లి కుదిరిందని తెలిసిందో అప్పుడే అనుకున్నాను శారీ కొని పెడదామని. తనతో వెళ్ళినప్పుడు తీసుకోలేదు, మళ్ళీ నేను తర్వాత నా శారీస్ కోసం వెళ్ళినప్పుడు తనకు కూడా ఒక చీర పెడదామని ఈ వర్క్ శారీ తీసుకున్నాను. ఇప్పుడు అందరూ వర్క్ శారీసే నడుస్తున్నాయి కదా, సో నేను కూడా ఇదే రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది శారీ కూడా. తర్వాత బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఒకటే వచ్చింది. ఇలా ఉంటేనే బాగుంటుంది బ్లౌజ్, ఎలా అయినా మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ ఫోర్త్ శారీ వచ్చేసి మా ఫ్రెండ్కి తీసుకున్నాను. ఎప్పుడు ఇంతవరకు నేను తనకి శారీ కొని పెట్టలేదు ఇన్ని సంవత్సరాల్లో. సో ఫస్ట్ టైం నాకు అనిపించింది వాళ్ళ కోడలతో పాటు తనకు కూడా ఒక శారీ పెడదాము. తనకి వర్క్ శారీస్ అంటే చాలా పిచ్చి, ఎక్కువ ఇలాంటి శారీసే కొంటుంది. సో తనకు కూడా ఈ శారీ తీసుకున్నాను. ఇది కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, బార్డరు కట్ వర్క్ బార్డర్ అంటారు కదా, అదే వచ్చింది. చాలా బాగుందండి అది కూడా, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇంకా ఈ శారీ వచ్చేసి లైట్ వెయిట్ జార్జెట్ శారీ అంటారు కదా, బార్డర్ అయితే ఎంత బాగుంది చూడండి. ఇది నా కోసం తీసుకున్నాను. మేము ఊరు వెళ్తే లైట్ వెయిట్ చీరలే మేము వేసుకోగలము, అంత వేడి ఉంటుంది. సో ఈ కలర్ నచ్చింది, కాంబినేషన్ కూడా నచ్చింది కదా. సో ఇది థౌజండ్ రూపీస్ ఈ శారీ రెడ్డి బ్రదర్స్లోనే. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. సో నేను ఎప్పుడు ఊరు వెళ్తే ఇంకా నా కోసం కాకుండా మా సిస్టర్కి, మా వదిన కూడా తీసుకుంటాను. సో చాలా సంవత్సరాలకి ముగ్గురం కలుస్తాం, మా సిస్టర్ ఎక్కువ రాదు కదా, సో ముగ్గురం కలిసినప్పుడు తీసుకుంటుంటాను. సో వాళ్ళిద్దరికి రెండు కలర్స్ తీసుకున్నాను, ఇంకా వాళ్ళు ఏది తీసుకుంటే అది వాళ్ళ ఇష్టము. నాకు ఆ రెండు కలర్స్ నచ్చాయని చెప్పి ఇంకా అది కూడా తీసేసుకున్నాను. ఇంకా ఈ సారీ వచ్చేసి మీరు చూసే ఉంటారు, నేను పెళ్లిలో కట్టుకున్నాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి పెట్టాడు నాకు. సో మ్యారేజ్కి ముందు ఒక రోజు ఎందుకో వాళ్ళ ఇంటికి వెళ్తే చేతిలో తీసుకొచ్చి పెట్టాడు, పెళ్ళికి కట్టుకోండి అంటే మీకోసం తీసుకున్నా అంటే నిజంగా చాలా షాక్ అయ్యాను. సో సర్ప్రైజ్ కూడా అయ్యాను. ఏంటిది అంటే తీసుకోండి కట్టుకోండి పెళ్ళికి, నేను తెచ్చాను మీకోసం అని చెప్పి అన్నాడు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకే పెళ్ళికి ఇదే కట్టుకున్నాను. వర్క్ బ్లౌజ్ కొంచెం నెక్కి ఫ్రంట్కి వర్క్ చేయించి కట్టుకున్నాను. ఇంకా ఈ సారీ వచ్చేసి మా ఎదురింట్లో అమ్మాయికి కొత్తగా మ్యారేజ్ అయిందని చెప్పి తీసుకున్నాను పెడదామని. ఇంకా ఈ సారీ మీరు చూసారు కదా, నేను రిసెప్షన్లో కట్టుకున్నాను. ఇది కూడా నేను రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నా, సెవెంటీన్ హండ్రెడ్ పడింది. ఇదే బయట అయితే చాలా ఎక్కువే పడేదండి, మినిమం ఒక టూ అబోనే ఉండేది. ఈ శారీకి బ్లౌజే హైలైట్, చాలా బాగా వచ్చింది బ్లౌజ్. నేను ఆ బ్లౌజ్ చూసే శారీ కొనుక్కున్నాను. సో ఆల్మోస్ట్ హైదరాబాద్లో చాలామందికి రెడ్డి బ్రదర్స్ తెలిసే ఉంటుంది, సరూర్ నగర్లో ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు అసలు. ఎప్పుడు చూడండి ఆ షాప్ అయితే ఫుల్ రష్యే ఉంటుంది. ఒకటి కాదు రెండు కాదు మూడు ఇప్పుడు వచ్చేసాయి రెడ్డి బ్రదర్స్ పక్క పక్కన. సో నా షాపింగ్ అంతా అక్కడే అయింది. ఏదైనా ఉంటే నేను ఎక్కువ అయితే ఆర్కే కలెక్షన్కి వెళ్తాను, లేదంటే she needs, లేదంటే పీవీటీ.
అంతే. ఎందుకంటే కలెక్షన్స్ అక్కడ బాగుంటాయి, న్యూ మోడల్స్ ఉంటాయి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కోడలికి నేను మ్యారేజ్ అయిన తర్వాత ఒకరోజు వెళ్ళి శారీ పెట్టేశాను అమ్మాయికి, మా ఫ్రెండ్కి కూడా పెట్టేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఎదురింట్లో అమ్మాయికి గుజరాత్లో మ్యారేజ్ అయింది. వాళ్ళు గుజరాతీస్ అనమాట. సో పెళ్ళికి వెళ్ళలేదు కదా, తను మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం ఇంటికి వచ్చాక ఒకరోజు ఇద్దరిని పిలిచి బట్టలు పెట్టాను అమ్మాయికి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం తీసుకున్నప్పుడే కాదు, పెట్టినప్పుడు కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఈ శారీస్ అన్నీ నేను షాపింగ్ చేసినప్పుడు వీడియో కూడా తీసాను. వీటితో పాటు వేరే మోడల్స్ కూడా నేను తీసి పెట్టాను, వర్క్ శారీస్వి వేరేవి కూడా. సో ఆ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే ఈ అన్ని చీరల్లో మీకు ఏ చీర బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే క్లియర్ అయిపోయింది కదా, నేను శారీస్ బిజినెస్ చేయట్లేదు, ఇవన్నీ పెట్టడానికి నా కోసం మా వాళ్ళ కోసం తీసుకున్నాను. సో ఇదండి వీడియో. వీడియోకి అయితే లైక్ పెట్టడం అయితే మర్చిపోకండి. సో మీ ఒక్క లైక్తో నేను ఇంకా మోటివేట్ అవుతాను, ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను.